ఈ పాట వినే ముందు ఈ పాట యొక్క అర్థాన్ని ఒకసారి తెలుసుకుందాం. రామచంద్రుడితడు రఘువీరుడు. శ్రీరామచంద్రమూర్తి రఘుకులంలో ఒక వీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి, ఎంతోమందికి వారు కోరుకున్నటువంటి ఫలాలను ఇవ్వగలిగాడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు. గౌతముని భార్య అయినటువంటి అహల్యాదేవికి శాప విమోచనం చేయగలిగినటువంటి కామధేనువు శ్రీరామచంద్రుడు. ఘాతలం కౌశికు పాలి కల్పవృక్షము. ఘాతలన్ అనగా అస్త్రముల విషయంలో కౌశికు, కౌశికు అంటే విశ్వామిత్రుడు, విశ్వామిత్రునికి కల్పవృక్షం లాంటి వాడు. ఏ విషయంలో అంటే అస్త్రముల యొక్క విషయంలో విశ్వామిత్రునికి కల్పవృక్షం లాంటివాడు శ్రీరామచంద్రుడు. సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు. సీతాదేవికి శ్రీరాముడు చింతామణి వంటివాడు. ఈతడు దాసుల పాలి ఇహపర దైవము. దాసులు అంటే రామదాసులు చాలామంది ఉంటారు. అందరికీ కూడా ఇహపర దైవము అంటే ఇహలోకంలో పరలోకంలో దైవము శ్రీరామచంద్రమూర్తి. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువీతడు. పరగ అనగా నిజంగా అని. నిజానికి సుగ్రీవునికి చాలా దగ్గరి బంధువులు కూడా చేయలేనటువంటి సహాయము చేశాడు కాబట్టి పరమ బంధువు ఇతడు. పరమ బంధువు శ్రీరామచంద్రుడు సుగ్రీవునికి. సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. హనుమంతుని యొక్క లోకమంతా కూడా శ్రీరామచంద్ర ప్రభువే కాబట్టి హనుమంతు పాలి సామ్రాజ్యము శ్రీరామచంద్రుడు. నిరతి విభీషణుని పాలి నిధానము. నిరతి అనగా ఆసక్తికరంగా లేదా ఆశ్చర్యకరంగా విభీషణునికి ఒక నిక్షేపం లాంటి వాడు, ఒక నిధి లాంటి వాడు శ్రీరామచంద్రమూర్తి. గరిమ జనకు పాలి ఘన పారిజాతము. గరిమ అంటే గొప్ప, గొప్పనైనటువంటి జనక మహారాజుకు ఒక గొప్ప పారిజాత వృక్షం లాంటి వాడు జనకునికి అల్లుడు శ్రీరామచంద్రమూర్తి. తలప శబరిపాలి తత్వపు రహస్యము. అంటే శబరి తలిచేటటువంటి భక్తి తత్వం యొక్క రహస్యము శ్రీరామచంద్రుడు. అలరి గుహుని పాలి ఆదిమూలము. గుహుడు అనగా పడవ నడిపేటటువంటి గుహునికి ఆదిమూలము శ్రీరామచంద్రమూర్తి.
కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి. అంటే దేవుడు ఉన్నాడు అనుకునే వారికి వాళ్ళకు కళ్ళకు కనిపించే మూర్తి శ్రీరామచంద్రమూర్తి. వెలయ శ్రీ వెంకటాద్రి విభుడితడు. ఆ శ్రీరామచంద్రమూర్తి ఎవరో కాదు, ఇప్పుడు ఈ కలియుగంలో వెలిసినటువంటి, కలియుగంలో వెంకటాద్రి మీద వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి ఆ శ్రీరామచంద్రమూర్తి అని మనకు అన్నమాచార్యుల వారు తెలియజేస్తున్నారు.
రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు. ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణు పాలి నిధానము, నిరతి విభీషణు పాలి నిధానము. గరిమ జనకు పాలి ఘన పారిజాతము. రామచంద్రుడితడు రఘువీరుడు.
తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. తలప శబరి పాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి. వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు, రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు.